మన భారతదేశంలో మహిళలని కాళీమాతగా, దుర్గామాతగా, సంతోషిమాతగా, శక్తి స్వరూపులుగా కొలిచే మన దేశంలో ఒక చిన్న నైన్ ఇయర్స్ పాపని సిక్స్ మెంబర్స్ కలిపి రేప్ చేసి అతి కిరాతకంగా చంపేసిన దీని గురించి ఎవ్వరూ మాట్లాడడం లేదు. మొన్న ఫారిన్ కంట్రీ నుంచి వచ్చిన ఫెర్నాండా, ఈరోజు ఆర్తి, రేపు మరి ఎవరు? ఇండియాలో అసలు గర్ల్స్కి సేఫ్టీయే లేదా? ఇలాంటి వాళ్ళని ఏం చేస్తే జస్టిస్ దొరుకుతుంది? సో ఇంతకీ ఆ పాప ఎవరు? తనని ఇలా రేప్ చేసి చంపేసిన మృగాల గురించి ఈ రోజు వీడియోలో నేను డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాను. సో ఇక ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు వన్ సెకండ్, మీరు కానీ మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కిందన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే నైన్ ఇయర్స్ చిన్న పాప. ఈ పాప పేరు ఆర్తి, పాండిచ్చేరిలో ఉంటుంది. ఈ పాప పాండిచ్చేరిలోనే గవర్నమెంట్ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఉంది. డైలీ రోజులానే స్కూల్కి వెళ్ళింది. క్లాసెస్ కూడా బాగానే వింది. తర్వాత స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చాక వెళ్ళి ఇంట్లో బ్యాగ్ పెట్టి వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి బయటికి వెళ్ళి ఆడుకుంటా అని చెప్పింది. వాళ్ళ మదర్ కూడా సరే వెళ్ళి ఆడుకో అని చెప్పింది. ఆర్తి వాళ్ళ ఫ్రెండ్స్తో తను ఉంటున్న స్ట్రీట్ దగ్గర ఆడుకుంటూ ఉంది. ఫైవ్కి బయటికి వెళ్ళి ఆడుకుంటున్న ఆర్తి టైం ఎయిట్ అవుతున్నా కూడా ఇంటికి రాకపోవడంతో ఆర్తి వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్కి కాల్ చేసి టెన్షన్గా చెప్పింది. ఆర్తి వాళ్ళ ఫాదర్ ఒక ఆటో డ్రైవర్. ఈయన ఆ రోజు పాండిచ్చేరి నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ బయటికి వెళ్ళాడు. ఆర్తి వాళ్ళ మదర్ కాల్ చేసి టెన్షన్గా చెప్పడంతో ఆర్తి వాళ్ళ ఫాదర్, ఆర్తి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి పోయి ఉంటదిలే, నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు అని చెప్పేసి, నేను ఇంటికి ఇంకొక వన్ అవర్లో వస్తా, నువ్వు వెళ్ళి ఆర్తి ఫ్రెండ్స్ని కనుక్కో అని చెప్పి ఆయన కాల్ కట్ చేసేసాడు. ఇంకా ఆర్తి వాళ్ళ మదర్ కూడా ఆర్తితో ఆడుకుంటున్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఆర్తి గురించి అడిగింది. అప్పుడు ఆ పిల్లలు చెప్పింది ఏంటంటే, ఆంటీ ఆర్తి మాతో ఆడుకోవడానికి వచ్చి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి ఇంటికి వెళ్తా అని చెప్పి వెళ్ళిపోయింది అని ఆర్తి ఫ్రెండ్స్ ఆర్తి వాళ్ళ మదర్కి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదంతా విన్న ఆర్తి వాళ్ళ మదర్ ఏం చేయాలో అర్థం కాక టెన్షన్గా వాళ్ళ ఇంటి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకందరికీ చెప్పింది. వాళ్ళ నైబర్స్ కూడా ఆర్తిని వెతకడం స్టార్ట్ చేశారు. అన్ని చోట్ల అన్ని స్ట్రీట్స్లో ఆర్తి గురించి ఎంక్వైరీ చేశారు. బట్ నో యూజ్, ఆర్తిని ఎవ్వరు చూడలేదని చెప్పేశారు. ఇంకా చేసేదేం లేక ఆ నైబర్స్ ఆర్తి వాళ్ళ ఫాదర్కి కాల్ చేసి వెంటనే ఇంటికి రమ్మని చెప్పేశారు. ఆ నైబర్స్ కాల్ చేసిన ఒక ట్వంటీ మినిట్స్కి ఆర్తి వాళ్ళ ఫాదర్ ఇంటికి వచ్చాడు. అసలు జరిగింది మొత్తం తెలుసుకున్నాడు. వెంటనే Aarti father and mother police స్టేషన్కి వెళ్ళి ఆర్తి మిస్సింగ్ అని కంప్లైంట్ ఇచ్చారు. సో పోలీసులు కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు. కొంతమంది పోలీసులు ఆర్తి సీసీటీవీలో లాస్ట్గా ఎక్కడ కనిపించిందో తెలుసుకొని ఆ ప్లేస్కి స్నిఫర్ డాగ్స్ని తీసుకొని వెళ్ళారు. But no use.
ఈ ఇన్సిడెంట్ జరిగింది మార్చి సెకండ్న. పోలీసులు కూడా చాలా కష్టపడి ఆర్తి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకుని సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఓవైపు పోలీసులు అండ్ ఇంకోవైపు ఆర్తి వాళ్ళ నైబర్స్ ఆర్తి కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారు. వాట్సాప్ గ్రూప్స్లో అండ్ సోషల్ మీడియా అన్ని ప్లాట్ఫామ్స్లో ఆర్తి ఫోటో పెట్టి ఈ పాప ఎక్కడన్నా కనిపిస్తే చెప్పండి అని కూడా మెసేజెస్ ఫార్వర్డ్ చేశారు. బట్ అన్నీ వేస్ట్ అయిపోయాయి. మార్చ్ సెకండ్ మిస్ అయిన ఆర్తి మార్చ్ థర్డ్ కూడా దొరకలేదు. ఒకవైపు ఆర్తి వాళ్ళ మదర్ పోలీసులని తొందరగా ఆర్తిని వెతికి తీసుకొని రమ్మని చెబుతుంది. పోలీసులు కూడా వన్ డే అయిపోవడంతో స్టేషన్లో ఉన్న పోలీసులంతా ఆర్తి కేసు మీద ఉంటామని చెప్పి డే అండ్ నైట్ ఆర్తిని వెతకడం స్టార్ట్ చేశారు. ఇంకా అలా వెతుకుతూ మార్చ్ థర్డ్ కూడా అయిపోయింది. మార్చ్ ఫోర్త్ కూడా వచ్చేసింది. ఇక చిన్న చిన్నగా పోలీసులకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. పాప ఎక్కడికి పోయిందో తెలియదు. సీసీటీవీలో లాస్ట్ కనిపించిన ప్లేస్ దగ్గరికి వెళ్తే ఎలాంటి క్లూస్ అయితే దొరకడం లేదు. ఇంకా పోలీసులు కూడా ఆర్తి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి కష్టమని చెప్పేశారు. నెక్స్ట్ డే మార్చ్ ఫిఫ్త్ అవుతోంది. ఆర్తి వాళ్ళ ఇంటి పక్కన ఉండే ఒక పర్సన్ డ్రైనేజ్ లో వాటర్ స్ట్రక్ అయిపోయాయని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళకి కాల్ చేశారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి డ్రైనేజ్ లో ఏదో వెజిటేబుల్ బ్యాగ్ ఉండిపోయింది, అందుకే వాటర్ స్ట్రక్ అవుతుంది అని చెప్పి డ్రైనేజ్ లోకి దిగి ఆ బ్యాగ్ ని లాగుతుంటే స్మెల్ తో పాటు వెయిట్ కూడా ఎక్కువ ఉంది. ఆ బ్యాగ్ ని చిన్నగా తీసి బయట పెట్టారు. తర్వాత పోలీసులను పిలిచి జరిగింది చెప్పి ఆ బ్యాగ్ ఓపెన్ చేస్తే దాంట్లో ఒక బాడీ ఉంది. ఆ బాడీని చూసి ఒక్కసారిగా పోలీసులు అండ్ మున్సిపాలిటీ వాళ్ళు, అదేవిధంగా ఆర్తి వాళ్ళ ఇంటి పక్కన ఉంటున్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఇంకా పోలీసులు ఎందుకన్నా మంచిది ఒకసారి ఆర్తి పేరెంట్స్ ని పిలిపించి ఇది ఆర్తి బాడీయో కాదో ఒకసారి చూపిద్దాం అని చెప్పి ఆర్తి పేరెంట్స్ ని కూడా పిలిపించారు. సో ఆర్తి వాళ్ళ మదర్ ఆ బాడీని చూసి ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ ఆర్తినే అని చెప్పింది. ఇంకా పోలీసులు కూడా బాడీని పోస్ట్ మార్టంకి పంపించారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆర్తిని రేప్ చేసి లెగ్స్ అండ్ హ్యాండ్స్ ని రోప్తో కట్టేసి ఒక బ్యాగ్లో పెట్టి డ్రైనేజ్లో పడేశారని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇదంతా విన్న ఆర్తి ఫాదర్కి ఏమీ అర్థం కాక ఒక్కసారిగా గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉన్నారు. ఆ హాస్పిటల్లో ఉన్న Aarthi neighbours and relatives Aarthi parents ని కంట్రోల్ చేయలేకపోయారు. సో ఇంకా ఆర్తి బాడీని ఇంటికి తీసుకొని వచ్చి జరిపించాల్సినవన్నీ జరిపించారు. So next day news channel and social మీడియాలో ఆర్తి గురించి న్యూస్ వేశారు. ఈ న్యూస్ చూసి పాండిచ్చేరి హోమ్ మినిస్టర్ నమశివాయం గారు డిస్టిక్ ఎస్పీకి కాల్ చేసి ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయమని చెప్పారు. సో పోలీసులు కూడా మార్చి సిక్స్త్న పోక్సో యాక్ట్ కింద కేసు బుక్ చేశారు. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే పోలీసులు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ సిక్స్ మెంబర్స్ మైనర్స్ అబ్బాయిలు. వాళ్ళు గంజాయి తీసుకొని ఫుల్ మత్తులో వస్తుంటే రోడ్డు మీద ఈ పాప కనిపించిందంట. ఆ పాపని ఎవ్వరు లేని ప్లేస్కి తీసుకొని వెళ్ళి ఆ పాప హ్యాండ్స్ అండ్ లెగ్స్ ని రోప్స్ తో కట్టేసి అతి కిరాతకంగా రేప్ చేసి చంపేశారు. ఆ పాప చనిపోయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక ఒక రైస్ బ్యాగ్ లాంటిది తెచ్చి ఆ బ్యాగ్ లో ఆర్తి బాడీని పెట్టి తర్వాత ఆర్తి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న డ్రైనేజ్ లోనే ఆ పాప బాడీని పడేసి వెళ్ళిపోయారు. ఇదంతా విన్న పోలీసులు ఏం చేయాలో అర్థం కాక అలానే ఉండిపోయారు. ఆ పోలీసులు ఆ సిక్స్ మెంబర్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ ని, ఆ పిల్లలు గంజాయి ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు, వాళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు, అసలు గంజాయి ఆ మైనర్స్ కి ఎలా అలవాటైందని చాలా క్వశ్చన్స్ అయితే వాళ్ళ పేరెంట్స్ ని అడిగారు. బట్ వాళ్ళ పేరెంట్స్ కి ఏమి తెలియదు. వాళ్ళు రోజు వాళ్ళ వర్క్ చేసుకొని ఇంటికి నైట్ వస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు. పాపం వాళ్ళ పేరెంట్స్ ఇల్లు గడవాలని చెప్పి రోజంతా వర్క్ చేస్తే వాళ్ళకి వచ్చేది సిక్స్ హండ్రెడ్ రూపీస్. సో ఆ సిక్స్ మెంబర్ పేరెంట్స్ని ఎంక్వైరీ చేశాక సో పోలీసులు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ సిక్స్ మెంబర్స్ని గంజాయి గురించి ఎంక్వైరీ చేయాలని గంజాయి గురించి అడిగితే వాళ్ళు ఏం చెప్పలేదు. ఇంకా పోలీసులు అడుగుతున్న క్వశ్చన్స్కి ఆ సిక్స్ మెంబర్స్ రెస్పాన్సెస్ ఇవ్వకపోవడంతో ఒక కానిస్టేబుల్కి కోపం వచ్చి వాళ్ళని కొట్టాలని లాఠీ తీసుకొని వాళ్ళ దగ్గరికి వస్తే అప్పుడు వాళ్ళ చెప్పిన మాటకి పోలీసులు కూడా షాక్ అయ్యి సైలెంట్గా ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సిక్స్ మెంబర్స్ కానిస్టేబుల్ని, నువ్వు మమ్మల్ని కొట్టకూడదు, మేము మైనర్స్, మమ్మల్ని కోర్టుకి తీసుకొని వెళ్ళి అక్కడ కోర్టులో హాజరుపరచాలని వాళ్ళు అంత ధైర్యంగా చెప్తున్నారు. వాళ్ళు చేసింది తప్పు అని వాళ్ళు రియలైజ్ కూడా కావడం లేదు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని ఏం చేస్తే రేప్స్ తగ్గుతాయో కామెంట్ చేయండి. అండ్ అలానే hash tag justice for Aarti అని కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మేము ముందుకు వస్తాం.